భారీ వర్షాలతో విజయవాడ నగరం ఒక నదిని తలపిస్తోంది. 50 ఏళ్లలో ఎప్పుడూ రానంత వరదతో బుడమేరు పరిసర గ్రామాలన్నీ కూడా జల దిగ్బంధంలోకి వెళ్లిపోయాయి. ముంపు బాధితుల్ని ఆదుకోవడానికి ప్రభుత్వ యంత్రాంగం ప్రయత్నాలు చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు స్వయంగా రంగంలోకి దిగి మంత్రులు, అధికారులకు ఎప్పటికప్పుడు ఆదేశాలు ఇస్తున్నారు. వరద పరిస్థితిని ఎప్పటికప్పుడు ఆరా తీస్తూ సహాయక చర్యలను పర్యవేక్షిస్తున్నారు సీఎం. స్వయంగా తానే గ్రౌండ్ లో పర్యటిస్తూ ముంపు బాధితులకు అండగా ఉండే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు. వరద తీవ్రంగా ఉన్న ప్రాంతాల్లో ఆయన బోట్లలో తిరుగుతూ బాధితులతో మాట్లాడి వారికి భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఆదివారం విజయవాడలో పలు ప్రాంతాల్లో ఇలా ముఖ్యమంత్రి చంద్రబాబు బోటులో పర్యటించారు. ఇవాళ కూడా బోట్లో తిరుగుతూ వరద తీవ్రతను స్వయంగా తెలుసుకుంటున్నారాయన. విజయవాడలోని సింగ్ నగర్, కృష్ణలంక, జూపూడి ప్రాంతాల్లో చంద్రబాబు పర్యటించారు. ముంపు ప్రాంతాల బాధితులతో మాట్లాడి ప్రభుత్వం వారికి అన్ని సమకూరుస్తుంది, ధైర్యంగా ఉండాలి అంటూ వారికి భరోసా కల్పించే ప్రయత్నం చేస్తున్నారు.
గొడుగు దెంగనే అంటావా కెమెరా?
ఇక రాత్రి విజయవాడలోని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు బస చేశారు. అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ తెల్లవారుజామున 4:30 మళ్లీ అధికారులతో ఒక సమీక్ష నిర్వహించారు. పరిస్థితి పూర్తిగా అదుపులోకి వచ్చే వరకు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. బుడమేరు వాగును గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందన్నారు మంత్రి Atchanaidu. అందుకే ఎప్పుడూ రానంత వరద ఈసారి వచ్చిందన్నారు. బాధితులను ఆదుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నామన్నారు మంత్రి అచ్చెన్న.
విమర్శలు చేసుకోవడానికి సమయం కాదు, కానీ గత ప్రభుత్వం 5 సంవత్సరాలు అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి కాలువలన్నింటినీ కూడా కనీసం అటువైపు చూడలేదు. దానివల్ల కాలువలన్నీ పూడికిపోయాయి. అదే బుడమేరు కాలువ గత 5 సంవత్సరాలు మనం మెయింటైన్ చేయగలిస్తే ఈరోజు ఇంత ప్రమాదం జరిగేది కాదు. అలాగని చెప్పి ఆ ప్రభుత్వం మీద నెపం పెట్టడం కాకుండా తప్పనిసరిగా మేము అన్ని విధాల పౌరులందరికీ కోరుతున్నాను, ఓపికతో సహనంతో ఉండండి. అన్ని విధాల ఈ ప్రభుత్వం మీ గురించి పనిచేస్తుంది. మేమందరం వస్తున్నాం, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటాం.
2 రోజుల పాటు వరద కొనసాగే అవకాశం ఉంది అన్నారు మంత్రి పార్థసారథి. ముంపు ప్రాంతాల్లో అన్ని సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయని చెప్పారు.
స్వయంగా పర్యవేక్షిస్తూ అనుక్షణం రెస్క్యూ ఆపరేషన్స్ని మానిటర్ చేస్తూ ఎవరికి అసౌకర్యం కలగకోకుండా ప్రతి ఒక్కరికి భోజనాలు కానివ్వండి, వారికి ఏం కావాలో ముందు వారిని ప్రమాదం నుంచి బయటపడేయటానికి, వాళ్ళ ఇబ్బందుల నుంచి బయటపడేయటానికి ముఖ్యమంత్రి గారు చాలా కృషి చేస్తున్నారు. క్యాష్మెంట్ ఏరియాలో పడిన వర్షపాతం అంతా కూడా అక్కడి నుంచి కిందకు వస్తుంది. మనం కింద ఉన్న దిగువ ప్రాంతంలో ఉన్నాం కాబట్టి తప్పకుండా ట్రావెల్ టైం తీసుకుని ఇప్పటి నుంచి ఇంకా పెరుగుతూ ఉంటుంది కాబట్టి మనం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. మరి ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మొత్తం మెషినరీ అంతా కూడా, గవర్నమెంట్ మెషినరీ అంతా కూడా అన్నింటినీ ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటానికి సిద్ధంగా ఉంది.
ఇప్పుడు ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా పూర్తిగా విజయవాడలో ఫోకస్ చేస్తోంది. విజయవాడలో ఎప్పుడు చూడనంత దారుణమైన పరిస్థితులు ఈసారి భారీ వర్షాల కారణంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. విజయవాడలోని పలు కాలనీల్లో ఎలాంటి పరిస్థితి ఉందో ఈ ఏరియల్ విజువల్స్ లో మనం చూస్తున్నాము. బర్మా కాలనీలో పూర్తిగా మనకి నీటిలో మునిగిపోయిన నిర్మాణాలే కనిపిస్తూ ఉన్నాయి. వాస్తవానికి అక్కడ నిర్మాణాల సంఖ్య కాస్త తక్కువగానే ఉంది. ఉన్న కొద్దిపాటి నిర్మాణాలు కూడా పూర్తిగా నీటిలో ఉన్నాయి. ఇక టీచర్స్ కాలనీలో కాస్త ఎక్కువగా నిర్మాణాలు కనిపిస్తూ ఉన్నాయి. కానీ ఆ అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు అన్నీ కూడా పూర్తిగా వరద నీటి మధ్యలో ఉన్నట్టుగా మనకి అనిపిస్తోంది. ఆ స్థాయిలో అక్కడ వరద ముంచెత్తేసింది.